అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్‌ను ప్రపంచ బహిష్కరణ చేయాలని సీపీఐ జాతీయ కంట్రోల్ కమిషన్ ఛైర్మన్ కె నారాయణ డిమాండ్ చేశారు. ట్రంప్ చర్యలకు వ్యతిరేకంగా మంగళవారం తిరుపతి బైరాగిపట్టెడ కూడలిలో సీపీఐ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. సీపీఐ జాతీయ కంట్రోల్ కమిషన్ ఛైర్మన్ కె నారాయణ ట్రంప్ దిష్టిబొమ్మను దగ్ధం చేసి అమెరికా తీరును ఖండిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కె నారాయణ మాట్లాడుతూ ట్రంప్ వ్యవహరిస్తున్న తీరు ప్రపంచాన్నే ఇబ్బందుల్లోకి నెట్టేలా ఉందని మండిపడ్డారు. ప్రజాభీష్టం మేరకు ఎన్నికైన ఒక దేశాధ్యక్షుడిని, అతని భార్యను రాత్రికి రాత్రే కిడ్నాప్ చేసినట్లు వ్యవహరించడం మానవహేయమైన చర్యగా అభివర్ణించారు. ప్రపంచంలో అత్యధికంగా చమురు ఉత్పత్తి చేసే వెనిజులాపై అమెరికా ఎలాంటి చర్యలకు పాల్పడడం వెనుక కార్పొరేట్ కంపెనీల స్వార్థం దాగి ఉందని ఆరోపించారు. ఇది కేవలం సంపాదనపై పిపాసే తప్ప ప్రజాస్వామ్యానికి సంబంధించింది కాదని స్పష్టం చేశారు. ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా ఇప్పటికే అమెరికాలోని క్యాపిటల్, న్యూయార్క్ నగరాల్లో నిరసనలు వెల్లువెత్తుతున్నాయని తెలిపారు. ప్రజల నిర్ణయాలతో గెలిచిన నాయకుడి ప్రవర్తనపై అదే ప్రజలు తిరగబడే పరిస్థితి రావడం ట్రంప్ పాలనా వైఫల్యానికి నిదర్శనమన్నారు. ప్రజాస్వామ్య భారతదేశ ప్రధాని ఇలాంటి యుద్ధోన్మాద చర్యలను ఇప్పటికైనా ఖండించాలని కె నారాయణ డిమాండ్ చేశారు. ట్రంప్ అంటే భయంతోనే మౌనం పాటించడం తగదని, ప్రపంచ దేశాలన్నీ కలిసి ట్రంప్ చర్యలను ఖండించి ముందడుగు వేయాల్సిన సమయం ఆసన్నమైందని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీపీఐ జిల్లా కార్యదర్శి పి మురళి, జిల్లా కార్యవర్గ సభ్యులు చిన్నం పెంచలయ్య, విశ్వనాథ్, ఉదయ్, బండి చలపతి, చిత్తూరు జిల్లా సహాయ కార్యదర్శి డాక్టర్ టి జనార్దన్, ప్రజా సంఘాల నాయకులు శివ, రామకృష్ణ, కాళయ్య, రామచంద్రయ్య, విజయ, నాగరాజు, శ్రీరాములు, లాజర్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనం తిరుపతి దేవుడి సన్నిధిలో ఉన్నాం. ఇక్కడ ప్రపంచవ్యాప్త మానవ సంహారం జరిగేటువంటి పరిస్థితి వచ్చేసింది. ఒక విధంగా చెప్పాలంటే అమెరికా దేశానికి వెనిజులా దేశానికి 2000 కిలోమీటర్ల అవతల ఉంది. వెనిజులా ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం. వాళ్ళు కమ్యూనిస్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ దేశంలో ఉన్న ఆయిల్ సంపద జాతీయం చేసి ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించారు, చదువు చెప్పించారు, స్కూళ్ళు నిర్మించారు, విద్యా వైద్యశాలలు నిర్మించారు. ఇంత చేసిన తర్వాత ఆ దేశంలో ఉన్నటువంటి ఆయిల్ సంపద లేదని చెప్పేసి అని దాడి చేశారు. చివరికి ఎన్నికైన ప్రభుత్వాన్ని అర్ధరాత్రి పూట వచ్చి భార్యాభర్త ఇద్దరిని తీసుకెళ్ళిపోయారు. అంటే ప్రపంచానికి జరగదు ఇప్పటిదాకా. సో మీకు ఆర్థిక సంపదకు అడ్డం పడ్డారని, అక్రమ సంపదకు అడ్డం పడ్డారని భార్యాభర్త కూడా తీసుకెళ్ళి కొత్తగా ఎలక్ట్ అయిన వాళ్ళని. కాబట్టి ఇది చాలా దుశ్చర్య. ఇది కేవలం అమెరికా ఆర్థిక స్వార్థం కోసం ఇతర దేశాలని కుంగితీస్తూ ఉంది. ఇప్పుడు వెనిజులా అయ్యింది, రేపు క్యూబా అంటున్నాడు, రేపు ఇంకో దేశం అంటున్నాడు. ప్రపంచంలో ఆయనకి వ్యతిరేకంగా ఉన్నటువంటి దేశాలలో సంపద ఉంటే గ్రానైట్ కానీ, మైన్స్ కానీ, ఆయిల్ కానీ ఇవన్నీ వాళ్ళు ఆక్యుపై చేసుకునే కార్యక్రమం. ఇంత దుశ్చర్య జరుగుతూ ఉంటే, ఎన్నికైన ప్రభుత్వం కోలు చేస్తూ ఉంటే ప్రపంచం మొత్తం అరుస్తూ ఉంది. మరి భారతదేశం ప్రధానమంత్రి మోడీ ఎందుకు మాట్లాడడు? ప్రపంచం పెద్ద దేశం ఇది, ఎందుకు మోడీ ఒక మాట మాట్లాడలేదు?
మోడీ కూడా తీసుకెళ్ళేవాడే, కానీ మోడీ ఇది పెద్ద దేశం కాబట్టి ఆర్థిక ఆంక్షలు తీస్తున్నారు. వెనిజులానేమో వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, ఇక్కడ ఆర్థిక ఆంక్షలు తీసిన ద్వారా బతికించే చంపేస్తున్నారు ఈ దేశాన్ని కూడా, అంత బ్లాక్మెయిల్ చేస్తున్నారు. దీన్ని ఖండించాలా? చంద్రబాబు నాయుడు గారు తిరుగుతూ ఉన్నారు ఇప్పుడు దైవ సన్నిధిలో. ఆయన లేనిదే ఎన్డీఏ ప్రభుత్వం లేదు. ఎన్డీఏ ప్రభుత్వం బతకాలంటే చంద్రబాబు దయాదాక్షిణ్యం ఉండాలి. ఇప్పుడు దయాదాక్షిణ్యం నేను కూడా ఏంటంటే నేను హైటెక్ గురించి మాట్లాడుతున్నాను, ప్రపంచ ఆధునికం చేస్తూ మాట్లాడుతున్నాం, అమెరికా సంబంధాలు పెట్టుకుంటున్నాం. అలాంటి నేను రైజ్ చేయండి వాయిస్, మీరు ఖండించండి సీరియస్గా ఖండించి మోడీ నోరు తెరవాలి, చంద్రబాబు నాయుడు నోరు తెరవాలి, అమెరికా సమాజం ఖండించాలి, మోడీ దుశ్చర్యలు ఖండించాలి, తక్షణం రాజకీయ ఉద్యమం సాగించడానికి కావాల్సిన పద్ధతులు చేయమని కోరుతాను.